77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. రోలుగుంటలో వీర మహిళా సమావేశం. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం జనసేన పార్టీ వీర మహిళా సమావేశం ఈరోజు ఇన్ఛార్జ్ పివిఎస్ఎన్ రాజు ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశంలో మండలానికి చెందిన 24 గ్రామాల నుండి జన సైనికులు, వీర మహిళలు సమావేశానికి హాజరయ్యారు. మండలంలో గల ప్రతి గ్రామం యొక్క అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు 48 మంది వీర మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ చోడవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పివిఎస్ఎన్ రాజు మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వంలో మహిళలకు తీవ్ర అన్యాయం జరిగిందని, వారికి ఎటువంటి ఉపాధి అవకాశాలు లేకుండా పోయాయని, చదువుకున్న మహిళలకు ఎటువంటి ఉద్యోగాలు లేకుండా చేశారని అన్నారు. వచ్చే జనసేన తెలుగుదేశం ప్రభుత్వంలో మహిళలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని, మహిళలు తలుచుకుంటే ఏదైనా చెయ్యగలరనే ఉద్దేశంతో జనసేన పార్టీ మహిళలను తయారు చేయాలని, అన్ని రకాలుగా అభివృద్ధి పదంలో నడిపిస్తామని హామీ ఇచ్చారు. అలాగే చోడవరం నియోజకవర్గంలో మహిళలు జనసేన తెలుగుదేశం పొత్తున ఆశీర్వదించి వచ్చే ఎన్నికల్లో గెలిపించాలని వారిని కోరారు. అలాగే ఈ మధ్యకాలంలో రోలుగుంట మండలంలో గల శరభవరం గ్రామానికి చెందిన వీర మహిళ రాజులమ్మ మరణించినందున వారి కుటుంబానికి 5,000 రూపాయలను వారి కుటుంబానికి ఇచ్చి భరోసా ఇవ్వడం జరిగిందన్నారు. అలాగే జనసేన పార్టీ సభ్యత్వం తీసుకున్న ప్రతి కుటుంబానికి సహాయంగా 5,000 రూపాయల కర్మ సిద్ధాంతం రూపేణా ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వీర మహిళా అధ్యక్షురాలు అనిమిరెడ్డి మహేశ్వరి, మండల అధ్యక్షులు బలిజ మహారాజు, పరవాడ దొరబాబు, ఇటంశెట్టి రమాదేవి, బాబ్జీ, త్రినాథ్, నర్సింగరావు, రమేష్, శివాజీ, హరిప్రకాష్, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇంకో 480 మందితో సమావేశం పెట్టి ఆ 480 మంది కలిసి ఒక 10,000 మంది మా చెల్లెలతో మా అక్కలతో ఓటేస్తే నేను కన్ఫర్మ్గా ఎమ్మెల్యే అయిపోతాను. నేను అండం కూడా మానేస్తే మీరు ఎమ్మెల్యే అవుతారు, నేను కాదు, మీరు అవుతారు. నేను మీ ఇంట్లో కొడుకుని అనుకోండి, మీరేమంటారు? మా కొడుకు ఎమ్మెల్యే చెప్తారు చెప్పరా? నేను మీ అన్నయ్య అనుకోండి, మా అన్నయ్య ఎమ్మెల్యే చెప్తారు. మీరు రేపటి నుంచి అలాగే చెప్పండి, మా రాజన్న ఎమ్మెల్యే, మా అబ్బాయి రాజు ఎమ్మెల్యే, మా తమ్ముడు రాజు ఎమ్మెల్యే అని మీరు చెప్పాలి గ్రామాల్లో. ముందు పోలీసులు పెట్టి తిరగను, నేను మాటిస్తున్నాను. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ కారును కూడా పక్కన పెట్టేసి ఓ బైక్ మీద తిరుగుదాం అనుకుంటున్నాను గ్రామాల్లో.
నేను ఎక్కువ ప్రయాణిస్తాను కాబట్టి ఆ గాలికి వేడికి శక్తి తగ్గుతుందని కారులో తిరుగుతున్నాను. కానీ నాకు ఇష్టం మాత్రం తిరగడం ఇష్టం. మామూలుగా నేను అలాగే పుట్టాను కదా కొత్తకోటలో, మా అమ్మ తెలుసు, మా వారి కుటుంబం అంతా మా కుటుంబానికి 3-4 తరాల నుంచి పరిచయం, మా దొరబాబు అమ్మగారికి తెలుసు. నేను చాలా కొత్తకోటలో పుట్టేవాడిని, చెరువులో గింతేవాడిని, చెరువు చేపలు పట్టేవాడిని, నేను అన్నీ చేసేవాడిని, చెరుకు మొక్కలు తినేవాడిని, మా మరదలు చదివేవాడిని. చాలా జాగ్రత్తగా చెప్తానమ్మా. ముఖ్యంగా మహిళలు మీరు చాలా చాలా అనుభవంతో ఉంటారు, కష్టాలని సుఖాలను చూశారు. ముఖ్యంగా దళితులకు సంబంధించిన మహిళలకైతే కష్టాలను ఎక్కువ చూస్తుంటారు. నేను చూస్తుంటాను, నా కళ్ళతో చూస్తుంటాను. ఈ సందర్భంగా దళిత సదస్సు అని ఒక కార్యక్రమం పెట్టాలనుకున్నప్పుడు చాలామంది అడిగారు, ఎవరూ పెట్టలేని కార్యక్రమం ఎందుకు పెట్టారని. కానీ ఈరోజు నేను నమ్మిన కళ్యాణ పోతురాజు బాబు సాక్షిగా చెప్తున్నాను, నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత మీ అందరినీ చూసిన తర్వాత నేను అభివృద్ధి చేసే మొట్టమొదటి తరగతి ప్రజలు దళితులు మాత్రమే. ముందు ఆ దళితుల్ని అభివృద్ధి చేయాలని నేను నిర్ణయించుకున్నాను. ఎందుకంటే నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ప్రక్కన ఆ ఇంట్లో మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు ఒక నీలాట్రే ఉండేది. మీలో పెద్దలు తెలుసు చాలామంది. నీలాట్రే అంటే నీళ్ళు అక్కడ తెచ్చుకునేవాడు, చిన్న చిన్నవాడివి. అలా ఆడుకుంటుంటే ఆ రోడ్లో వెళ్తున్న చాలామంది మన ఊరి దళిత అమ్మలు నన్ను ఎత్తుకుని నన్ను నాతో సహా ఇక్కడున్న వేదిక మీద నాయకులతో సహా ప్రధానమంత్రి మోడీ గారితో సహా ఎవరన్నా ఈ దేశంలో రాష్ట్రంలో ఎంత సంతోషంగా ఇన్ని హక్కులతో బ్రతుకుతున్నామంటే దానికి కారణం పూజ్య బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారి మనస్సు శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తున్నారు అంబేద్కర్ గారికి. అదే స్థాయిలో మాదిగలకు సంబంధించి ఒక నాయకుడిగానే కాకుండా ఈ దేశానికి సంబంధించి ఎన్నో విధి విధానాలని, అద్భుతమైన విధి విధానాలని రూపొందించి ఈ దేశ ప్రజాస్వామ్యానికి ఎంతో సేవ చేసిన మరొక మహానుభావుడు జగ్జీవన్ రామ్ గారికి వారికి కూడా శిరస్సు వంచి నా ప్రణామాలు తెలియజేస్తున్నాను. వారిద్దరి బాటలో మన రాష్ట్రానికి సంబంధించి తొలి ఇప్పటివరకు ఆయనే దళిత ముఖ్యమంత్రి అయిన దామోదరం సంజీవయ్య గారికి కూడా మన పార్టీ తరఫున, మీ తరఫున, అందరి తరఫున కూడా వారికి కూడా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం.
మీరు చాలా మంది మీకు చెప్పలేదు, ఇందాక తమ్ముడు చెప్పారు. ఇవాళ పెన్షన్లు వస్తున్నాయంటే పెన్షన్లు, ముఖ్యంగా వితంతు పెన్షన్లు, అది మొదలుపెట్టింది దామోదరం సంజీవయ్య గారు. ఈ విషయాన్ని మనం చాలా మంది చెప్పరు. మన దళితులకు పెన్షన్లు ఇస్తుంటే వాళ్ళ సొంత ఇంట్లో డబ్బులు ఇచ్చినట్టుగా బిహేవ్ చేస్తుంటారు నాయకులు. అందరూ కాదు, చాలా మంది. మన హక్కుల్ని మనకు పూర్తి స్థాయిలో ఇచ్చిన మహానుభావులు అంబేద్కర్ గారు, జగజీవన్ రామ్ గారు, దామోదరం సంజీవయ్య గారి బాటలో ఏ నాయకుడైనా పనిచేయాల్సిందే, వారి అడుగుజాడల్లోనే పనిచేయాలి ఏ రాజకీయ నాయకుడైనా.
మా ఊరు రత్నంపేట గ్రామం ఎన్ని పంచాయతీలు వచ్చినా కూడా రోడ్లు వేయలేదు. నెక్స్ట్ ఎమ్మెల్యే మీరు గెలిస్తే రోడ్లు నిర్మిస్తారని కోరుచున్నాం. మరియు ఏదో మా పంచాయతీ తరఫున పరిశ్రమ ఏదైనా ఇస్తారని కోరుచున్నాం. అలాగే ప్రతి మా ఊరనే కాదు, ప్రతి ఊర్లో కూడా.
జనసేన ప్రభుత్వం రాగానే మన పివిఎస్ఎన్ రాజు గారి ఆధ్వర్యంలో మహిళలందరికీ ఉపాధి కలిగే విధంగా చర్యలు తీసుకుంటారని ఆల్రెడీ చాలా సందర్భాల్లో మనకు హామీ ఇచ్చారు. మీరు మీ గ్రామాల్లోకి వెళ్ళి మన పార్టీకి ఓటు వేయడం ద్వారా రాబోయే ప్రభుత్వంలో ఏ రకంగా మీరు వాళ్ళకి చూపించగలరు, ఈ ప్రభుత్వం వస్తే ఏం మనకు మంచి జరుగుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరూ మీ ప్రతి గ్రామం నుంచి ఇద్దరు వచ్చారు, ఇంకో 10 మందికి చెప్పి రాబోయే రోజుల్లో జనసేన ప్రభుత్వం గెలిపే ధ్యేయంగా ప్రతి ఒక్కరూ గ్రామ స్థాయిలో పనిచేసి పవన్ కళ్యాణ్ గారిని సీఎం గాను మన చోడవరం నియోజకవర్గంలో మన రాజు గారిని ఎమ్మెల్యే గారిని గెలిపించే వరకు రాత్రి పగళ్ళు కష్టపడి గ్రామాల్లో నాయకత్వం వహించే నాయకులందరికీ బాధ్యత వహించి ఈ యొక్క విజయాన్ని కృషి చేయాలని కోరుతున్నాను. Thank you, thank you so much. జై జనసేన, జై హింద్.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.